నమస్తే అన్న, ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. మా దగ్గర వచ్చి ప్యూర్ murra గేదెలు లభిస్తాయి. కడప జిల్లా నుంచి వచ్చి ఈ బాబాయ్ గారు 4 గేదె, మొత్తం 6 గేదెలు తీసుకున్నారండి ఈయన. మన షెడ్లో 5, బయట 1.
ఒకసారి గేదెలు.
ఇంకోండి, ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డది. చా, ఇది డెలివరీ అయిందండి. ఇది ఉదయం 6, సాయంత్రం 6 అవుతుంది. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డది. ఇది ఇంకా వేయడానికి 1 వీక్ ఉంది డెలివరీ టైం. చా, ఇదిగోండి, ఇది ప్యూర్ murra సెకండ్ లాక్టేషన్. ఇది చా చా, ఇది 10 రోజులు ఉందండి డెలివరీ టైం. ఇంకోండి, ఇలా చూపించు, ఇలా చూపించు. ప్యూర్ haryana అండి. చూడండి, ప్యూర్ రూపకా సింగ్ అంటే ఇది. అలా కట్టారు. ఇదండి, ఇది ఒకటి.
హలో,
సొల్లు ఈయన గమ్మి. ఇది ఎన్నాళ్ళు ఉందండి? ఇది 4-5 రోజులు. ఇది ఏంటి బాబాయ్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు? ఏంటి మీ పేరేంటి, మీ ఊరి పేరేంటి ఒకసారి చెప్పండి అమ్మ.
మాది కడప జిల్లా జమ్మలమడుగు తాలూకా మైలవరం మండలం టీ కమ్మవారిపల్లె విలేజ్.
మీ పేరేం పేరు?
వెనకలపాటి రామచంద్ర.
మీరు ఎన్ని అట్లు తీసుకున్నారు బాబాయ్?
6 ఏటలు, 6 గేదెలు.
6 గేదెలు తీసుకున్నారు. ఏ లోన్ ద్వారా తీసుకున్నారు?
PMRGG
వాళ్ళు ఇచ్చింది కాకుండా మీరు ఎక్స్ట్రా పెట్టి తీసుకున్నారు డబ్బులు, అంతే కదా?
తీసుకున్నాం.
మీరు ఏ గేదెని ఎంత రేటు తీసుకున్నారు మీరే చెప్పండి.
మేము తీసుకునేది
ఈ గేదెని ఎంత తీసుకున్నారు మీరు?
1,24,000.
ఇలా వచ్చా బాబా, ఎలా రండి గేదె దగ్గర రండి.
గేదె కాడికి వచ్చాయి అంటే గేదె నువ్వు ఇక్కడికే ఇలా ఎదరికి వచ్చాయి, ఇలా ఎదరికి వచ్చాయి.
పర్లేదు.
1,24,000 తీసుకున్నాను.
ఇది పాలు ఎన్ని వద్దని చెప్పాం మీకు?
5 6 6 చెప్పినారు, మేము ఇంకా చూసుకున్నాము.
ఎన్ని పూటలు చూసుకున్నారు బాబాయ్ మీరు?
3 పూటలు చూసుకున్నాం.
మీకు మేము చెప్పిన పాలు ఉన్నాయా గేదె దగ్గర?
ఉన్నాయి ఉన్నాయి.
మీరు ఈ జత తీసుకున్నారు కదా, ఈ జత ఎంత తీసుకున్నారు మీరు?
తీసుకున్నాం. 2,06,000.
ఎంత బాబాయ్?
2,06,000కు తీసుకున్నాం.
2,06,000. ఇదైతే అక్కడ గేదె ధర చెప్తుంది.
ఇది 1,10,000 తీసుకున్నాం.
ఇది 1,10,000.
ఉమ్.
అంటే బాగా అది ఈనిండేదంటే ఒకటి ఎరికేదా? ఈనిండేది
ఉమ్.
మీరు వచ్చిన దగ్గర నుంచి మేము అందంగానే చూసుకున్నారు. రిసీవ్ ఎలా ఉంది?
బాగా చూస్తున్నారు.
బాగానే చూసుకున్నాం. మీకు ఇబ్బంది ఏమైనా వచ్చిందా మా వల్ల?
మాకు ఇబ్బంది ఏం లేదు.
అది మీరు గేదెలకు వచ్చారు మా దగ్గరికి, మేము చెప్పిన రేట్లు కాకుండా మీకు అనుగుణంగానే కదా తీసుకున్నారు.
మాకు నచ్చిన రేట్లో కొన్నాము.
మీకు నచ్చిన రేట్లకే కొన్నాం మేముని.
మేము చెప్పిన రేటు కొనలేదు, నచ్చిన రేటుకి కొన్నాము.
అది ఓకే బాబాయ్. అది పాలు వీడియో తీద్దాం.
వచ్చింది నాకు. హ్మ్.
ఆంధ్ర తెలంగాణ రైతులకు నమస్కారం అన్న. మాది బాబీ dairyfarm. ఇది మా షెడ్డు, ఇవి మా గేదెలు, మా ఓన్ షెడ్ అండి ఇది. ఆంధ్ర తెలంగాణ రైతు సోదరులకు నమస్కారం. నా పేరు వచ్చి బాబీ, మన బాబీ dairyfarm. మన దగ్గర 365 రోజులు కూడా ప్యూర్ murra గేదెలు లభిస్తాయి అన్న. మాది అడ్రస్ వచ్చి తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం కాటవలపల్లి గ్రామం. మన దగ్గర ఇది కొన్న క్వాలిటీ చూడండి ఒకసారి. రూపాయి అంటే ఇది ఇదిగోండి, బాగా హెవీ సైజు. రెండో ఈత సెకండ్ లాక్టేషన్ పడ్డది ఇది. ఇంకా డెలివరీ టైం వచ్చి 15 రోజులు ఉందన్న. అట్ర చూడండి, ఇది 16 లీటర్లు అవుద్ది రోజు మీద. ఇదిగోండి, ఇది ప్యూర్ murra. రింగ్ వాటం చూడండి, ఇది రూపాయి రింగు, చిన్న బుర్ర, పల్చటి బుర్ర. ఇదిగో చూడండి, కొమ్ము కూడా పలచగా ఉంటుంది. ముర్రాకి అయితే కొమ్ము ఇలా పలచగా ఉంటుంది చూడండి అన్న. ఇది కొమ్ము వాటం. ఇది వచ్చి ఇంకా 1 వీక్ ఉందన్న డెలివరీ టైం. కింద అట్ర చూడండి, ఈ మెత్తన ఉండాలి అంతసేపు గేదెలకి. రూమ్ మేడం కూడా ఆ విధంగా ఉండాలి. ఇది డైలీ మీద 15 లీటర్లు అవుద్దన్న. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డది దీనికి. ఇది సెకండ్ లాక్టేషన్ పడ్డా, బాగా హెవీ సైజు, 6 పళ్ళు వేసింది. కింద అట్ర చూడండి అన్న ఒకసారి, కింద గదిరావడం, రొమ్ముకి రొమ్ముకి జాండేయడం ఉంటుంది అన్న. milk వచ్చి డైలీ మీద 15 లీటర్లు అవుద్ది. రొమ్ము కూడా మెత్తగా ఉంటుంది, బాగా హెవీ సైజు పడ్డా. దీని డెలివరీ టైం వచ్చి ఇంకా 1 వీక్ ఉందన్న. ఇది డైలీ మీద 15 లీటర్లు అవుద్ది. ఇది murra అన్న, బాగా హెవీ సైజ్. ఇది చూడండి ఒకసారి, బాగా హెవీ సైజ్ అన్న పడ్డా. సెకండ్ లాక్టేషన్ పడ్డా దీన్ని. కింద అట్ర చూడండి, ఇది డైలీ మీద 17 లీటర్లు వద్దండి పాలు. ఇది పలసం చూడండి, ఈ పలసం ఉండాలి గేదెకి ఎంతసేపు ఉంది. ఈ లూజ్ అంతా చేయాలి. ఇది ఇంకా 4-5 రోజులు ఉందన్న డెలివరీ టైం దీనికి. కింద అట్టరు కూడా గొడ్డు దాకా ఉంటుంది కింద అట్టరు.
రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి thank you very much. ఈ వీడియో వచ్చేసి మనకి బాబీ dairyfarm వాళ్ళు రాజమండ్రి దగ్గర కాటరావులపల్లి నుంచి మనకి వీడియో పంపించారండి. వీళ్ళ దగ్గర అయితే murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ఒక 6 గేదెలు కొనుగోలు చేశారు కదా. ముందైతే చూశారు కదా, రైతులు కడప జిల్లా నుంచి అయితే ఒక 6 గేదెలు కొనుగోలు చేశారంట. లోన్ ద్వారా అయితే తీసుకున్నామని చెప్పారు. రేట్ల విషయానికి వస్తే వీళ్ళ దగ్గర 80,000 నుంచి అయితే 1,30,000 వరకు ఉంటాయంటే డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది ఉండడం జరుగుతుందని చెప్పి మనకి బాబీ dairyfarm వాళ్ళు అయితే చెప్పడం జరుగుతుందండి. గేదెల గురించి పూర్తిగా అవగాహన ఉన్న రైతులు వెళ్ళి కొనుగోలు చేస్తే మనకి ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది అయితే ఉండదండి. అది ఆంధ్ర కావచ్చు, haryana కావచ్చు, గుజరాత్, రాజస్థాన్, పంజాబ్ ఎక్కడైనా కూడా మీకు గేదెల గురించి తెలిస్తేనే వెళ్ళండి, లేకపోతే లేదని కూడా వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. ఒకవేళ మీకు గేదెల గురించి అవగాహన లేకపోతే మీ ఊర్లో ఆల్రెడీ dairyfarm రన్ చేసే ఫార్మర్ ఉంటారు కదా, ఆ ఫార్మర్నైనా తీసుకొని వచ్చి కొనుగోలు చేయండి. ఎందుకంటే ఒక గేదెను చూడగానే ఆ రైతుకు అవగాహన వచ్చి ఉంటుంది, ఒక అది ఎన్నో అయితే ఉంటుంది, దానికి ఎంత రేటు మనం పెట్టాలి, అది ఎన్ని లీటర్ పాలు ఇస్తుంది అందా అనే విషయాలన్నీ కూడా మనకి ఆ రైతుకు తెలిసి ఉంటాయి. అందుకోసమనే తెలిసిన రైతుని పక్కన తీసుకొని వచ్చి జాగ్రత్త కొనుగోలు చేయండి. రేట్ల విషయానికి వస్తే ఫిక్స్ ఏం కాదండి, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. పాలైతే 3 పూటలు చూసుకోండి, ఉదయం సాయంత్రం, మళ్ళీ మరుసటి రోజు ఉదయం కూడా చూసుకోండి. అక్కడ ఉండడానికి అయితే రూమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఫుడ్ విషయాలు కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటామని చెప్పి కూడా మనకి వీళ్ళైతే చెప్పడం జరుగుతుందండి. పాల విషయానికి వస్తే 10 లీటర్ల నుంచి 16 లీటర్ల పాలు ఇచ్చే గేదెలు కూడా వీళ్ళ ఫామ్లో ఉంటాయంట. ఇక వీడియో మీద నెంబర్ ఉంది, టైటిల్లో నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. Thank you very much.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.